Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సురేంద్రాణి. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటి గల ప్రధాన కారణం ఏంటంటే, ఇక్కడ Andhra Pradesh Public Service Commission group two విషయంలో ఈ కేసు అనేది, రోస్టర్ మిస్టేక్స్ కేసు అనేది నడుస్తున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. అయితే కేసులో కొన్ని విషయాలు అనేవి మీకు ఈరోజు చెప్పదలుచుకున్నాను. మళ్ళీ నిన్న ఒక వీడియో, I mean morning ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఈ వీడియోలో మనం కొన్ని విషయాలని చెప్పుకొని చర్చించుకుందాం. అయితే అంతకంటే ముందుగా మీ అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మన యొక్క ఛానల్ని చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదమ్మా. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ కూడా మంచి ఇన్ఫర్మేషన్ నేను మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఇక్కడ మనకి కరెంట్ అఫైర్స్ సంబంధించి, లేకపోతే సైన్స్ అండ్ టెక్నాలజీ, అదేవిధంగా ఎకానమీకి సంబంధించినటువంటి క్లాసెస్ కూడా నేను చెప్పడానికి రెడీగా ఉన్నాను. ఓకే, కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని నాకు చిన్న హెల్ప్ చేయండి, సబ్స్క్రైబ్ అనేది ఒకటి చేసుకోండి. ఓకే, అయితే విషయంలోకి వెళ్దాం. ఇక్కడ గ్రూప్ టూ విషయంలో చూసుకున్నట్లయితే రోస్టర్ మిస్టేక్స్ కేసు ఉందని చెప్పేసి ఆల్రెడీ కేసు గురించి పూర్తిగా మీకు వివరించడం జరిగింది గత వీడియోలో. అయితే ఇక్కడ ఇప్పుడు కోర్టు హాలిడేస్ ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతున్నాయి. అయినా సరే కొన్ని ఎమర్జెన్సీ కేసెస్, ఎమర్జెన్సీ పర్పస్ కింద ఒక టూ ఫేజెస్ కింద ఈ యొక్క కేసును రన్ చేయడం అనేది జరుగుతుంది. కొన్ని కేసుల్ని రన్ చేయడం అనేది జరుగుతుంటుంది. ఆ టూ కేసెస్ కూడా మీకు నిన్న చెప్పాను అనమాట మార్నింగు. అది ఫస్ట్ ఫేజ్, అదేవిధంగా సెకండ్ ఫేజ్ అని చెప్పేసి అని అనుకున్నాం. ఫస్ట్ ఫేజ్లో fifteenth of May, twenty second, twenty ninth. అదేవిధంగా సెకండ్ ఫేజ్లో చూసుకున్నట్లయితే జూన్ ఫిఫ్త్, అదేవిధంగా జూన్ ట్వెల్త్ అనమాట. ఇలా మనకి జూన్ థర్టీన్త్ నుంచి కూడా మనకి ఇక్కడ కోర్టు అనేది హాలిడేస్ అనేది విరమించింది, కోర్టు ఓపెన్ అవుతుంది. అక్కడి నుంచి ఒక త్రీ డేస్ తర్వాత సిక్స్టీన్త్ నుంచి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఈ యొక్క ఏదైతే ఈ కోర్టు సంబంధించినటువంటి ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాలిడేస్ అన్ని కంప్లీట్ చేసుకుని అక్కడి నుంచి క్రియాశీలక వ్యవహరి క్రియాశీలకంగా వ్యవహరించడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా కొద్దిగా చెప్పానమాట. అయితే ఈ ఎమర్జెన్సీ పర్పస్ కింద మనకి ఫేజ్ వన్లోనే మనకి డిస్కస్ చేసే అవకాశం most probably ninety nine point nine nine percentage అనేది ఉన్నాయి. అది కూడా జిఐడి వారు, అదేవిధంగా ఏపీపీఎస్సి వారు ఇక్కడ కౌంటర్ దాఖలు చేస్తే మాత్రమే. ఓకే, వీళ్ళు కూడా పాల్గొనాలి. ఇక ఏదైతే ఇన్ బిట్వీన్ వాదనలు జరుగుతాయో అప్పుడే ఇది ఒక కొలిక్కి వస్తు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ మనకి గతంలో జరిగినటువంటి కేసులు ఏ ఇదే మొన్న జరిగినటువంటి వాదన సింగిల్ మనకి చెప్పాం కదా. ఇక ఎవరైతే మనకి చక్రవర్తి గారు, ఎంఆర్కే చక్రవర్తి గారు ఎవరైతే ఉంటారో అతను నివేదించినటువంటి దాని ప్రకారం చూసుకున్నట్లయితే రాబోయే ఓకే రాబోయే కేసులో ఇక్కడ కొంతవరకు కోర్టు అనేది ఒక విధంగా జారీ చేసే అవకాశాలు ఉండొచ్చు. ఓకే, అది గమనించండి, ఉండొచ్చు. అంటే ఏంటిది అంటే ఒకవేళ ఇక్కడ జడ్జి గారు ఏమైనా సరే ఇంటరిమ్ ఆర్డర్ అనేది జారీ చేసినట్లయితే ఏపీపీఎస్సి వారికి ఇక్కడ జడ్జి గారు అనేది ఇంటరిమ్ ఆర్డర్ అనేది జారీ జారీ చేసినట్లయితే ఏం జరుగుతుంది అని అంటే, ఏదైతే ఈ యొక్క నియామక ప్రక్రియ ఇప్పుడు ప్రజెంట్ ఉండేటటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్స్, అదేవిధంగా సిపిటి ఎలిజిబుల్ అయిన వారికి కూడా ఇక్కడ ఏదైతే ఉంటుందో వాళ్ళకి ఒక బ్రేక్ పడేటటువంటి అవకాశం ఉంటుంది. ఇంట్రిమ్ దాన్ని ఏమంటారు మనకి ఆర్డర్ అని చెప్పేసి అని అంటాం. ఇంటరిమ్ ఆర్డర్ అంటే మనం హైకోర్టు గురించి చదువుకున్నాం, దీన్ని మనం కోర్టు మధ్యంతర ఉత్తర్వులు అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాం. దీన్నే మనం తాత్కాలిక తీర్పు అని కూడా అంటాం అనమాట. ఇది యథాస్థితికి మనకి అనేది ఎవరినైనా సరే హాని కలిగించకుండా ఉండడం కోసం అని చెప్పేసి. ఇప్పుడు one section of people group టూలో ఉన్నారు, టూ సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. అందులో వన్ సెక్షన్ ఆఫ్ పీపుల్ అనేది హై మెజారిటీలో ఉన్నారు. ఎవరైతే ఇక్కడ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి అనుకున్నారో వారందరూ కూడా ఎక్కువ మంది ఉన్నారు. అదేవిధంగా ఈ క్వాలిఫై అయిన వారు కూడా మనకి టూ థౌజండ్ అబవ్ మంది కూడా ఉండడం అనేది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఈ ఇరువురిని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఏం చేయనున్నారు, ఒకవేళ ఇచ్చినట్లయితే ఇంటరిమ్ ఆర్డర్ అని చెప్పేసి ఇచ్చినట్లయితే ఇది మనకి ఈ ప్రొసీజర్ అనేది ఆగేటటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. అదేవిధంగా మనకి నోటిఫికేషన్ ఇక్కడ మనకి మొన్న ఫైనల్ రిజల్ట్ ఇచ్చేటప్పుడు కూడా అక్కడ కిందనే మెన్షన్ చేయడం జరిగింది, final result will be okay depends upon high court అని చెప్పేసి ఇవ్వడం జరిగింది, కోర్ట్స్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అది కూడా గమనించాల్సినటువంటి విషయమే. అయితే ఇక్కడ వరకు బాగుంది అంతా కూడా. అంటే కేసు ఒక కొలిక్కి వచ్చేటట్టు రావటానికి చాలా టైం అనేది పడుతుంది. ఈ టైం పడుతుంది కదా, మళ్ళీ నోటిఫికేషన్ ఎప్పుడు లేకపోతే ఏంటి అనే దాన్ని బట్టి చూసుకోవాలి. అంటే నోటిఫికేషన్ కూడా రావడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆ డేట్ అనేది మీకు కంప్లీట్గా ఏంటది, ఎప్పుడు రాబోతుంది, ఏ మంత్లో రావ రావచ్చు, ఏ ఇయర్లో రావచ్చు అనేది కూడా నెక్స్ట్ వీడియోలో మాత్రం నేను చెప్పుకుందాం. అంటే ఒకే వీడియోలో కొద్దిగా లెంతీగా మీకు టైం వేస్ట్ అనేది అవ్వకూడదని చెప్పేసి మీకు కొంత కొంత సమాచారాన్ని ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కడ ఇక్కడ ప్రధానంగా చాలామంది డేలా పడిపోయారు. ఒక వన్ మంత్ అయిపోయింది ఆల్రెడీ మనకి మోస్ట్ ప్రాబబ్లీ రిజల్ట్స్ వచ్చి ఇవన్నీ కూడా జరిగి వన్ మంత్ కాలం కూడా గడిచింది. చాలామంది ఇంకా కొంతవరకు డిప్రెషన్గా ఉంటారు. డిప్రెషన్లో కూడా చాలామంది వెళ్ళి ఉంటారు, డిసప్పాయింట్ అయ్యి ఉంటారు. కానీ ఎక్కడా కూడా డిసప్పాయింట్ అవ్వాల్సినంత అవసరం అయితే లేదు అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఎవరైతే మనకి జనరల్ స్టడీస్లో ఫుల్ గ్రిప్ ఉందో వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకి హైకోర్టు నోటిఫికేషన్ ఉంది, దానికి సెపరేట్గా అఫ్కోర్స్ ఇంగ్లీష్ చదవాలి. ఇంగ్లీష్ అనేది కొద్దిగా ఈజీగానే మనకి బోత్ బోత్ మీడియాలో ఒకసారి మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు, బోత్ మీడియాలో ప్రిపేర్ అవ్వడం అంటే మనం ఎక్కువగా ఇంగ్లీష్ పేపర్లు కూడా ఫాలో అవుతూ ఉంటాం కాబట్టి అది కూడా ఫెచ్చింగ్ అవుతూ ఉంటుంది గ్రూప్ టూ వాళ్ళకి. ఓకే, మినిమంలో మినిమం అందులో ఒక ఫార్టీలో ఎలా లేదన్నా ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మధ్యలో అయినా తెచ్చుకునే అవకాశం మాత్రం ఉంటుంది. ఇంకో కష్టం కొద్దిగా కష్టపడితే ఇంకొక టెన్ మార్క్స్ కూడా వచ్చేటువంటి అవకాశం మాత్రం ఉంటుంది. జనరల్ స్టడీస్లో కూడా ఒక ఫార్టీలో ఒక థర్టీ మార్క్స్ కూడా తెచ్చుకునేటువంటి అవకాశం అయితే మాత్రం ఉంటుంది. ఇలానే చాలా వరకు మనకి ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్ ఉన్నాయి, చాలా మంచి నోటిఫికేషన్, ఇలా చాలా వరకు మంచి మంచి నోటిఫికేషన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకుంటారని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకొక విషయం, అందరికీ కూడా ఇక్కడ ఈ డిస్క్రిప్షన్లో మీకు మన కోర్స్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఇక్కడ ఏదైతే హైకోర్టు నోటిఫికేషన్ మనకి విడుదల చేయడం జరిగిందో వాటిది, అదేవిధంగా ఇక్కడ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ అనేది నేనే కండక్ట్ చేయబోతున్నాను. అది కూడా చాలా తక్కువ ప్రైస్కే, చాలా తక్కువ కాస్ట్కే నేనైతే మీకు ఈరోజు ఈరోజు మాత్రమే బుద్ధ పౌర్ణిమ సందర్భంగా మీకు అందించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని కూడా మీరు వినియోగించుకోండి. Okay, thank you and thank you very much. Thank all the very best అందరికీ కూడా. Thank you.